హరీష్ రావు గారు మాట్లా అద్భుతంగా మాట్లాడారు. మీరు వినాలి ఒకసారి ప్రశాంతంగా కూర్చొని, మీరు కూడా వినండి. చాలామంది వీక్షకులు కూడా నిన్న హరీష్ రావు గారు బడ్జెట్ మీద మాట్లాడిన ప్రసంగం అంతా వినండి. ఏ రంగాలలో ఎట్లా పదిహేను నెలల్లో రాష్ట్రం అతలాకుతలమైంది అని చెప్పి చెప్పినారు.
అవును.
మీరు పదిహేను నెలల్లోనే మీరు మొత్తం రాష్ట్రాన్ని దివాలా తీయించే పరిస్థితి పట్టుకొచ్చి, ఇంటి పెద్దనే, ఇప్పుడు నేనున్న ఇంటికి పెద్ద యజమాని, ఏ నా ఇల్లు దివాలా తీసిపోయింది, మా ఇంట్లో అంతా ఆగమైన వాళ్ళు ఉన్నారు, మేము మొత్తం అప్పుల పాలైనామని చెప్పని ఇంటి ముందు కూర్చొని డప్పు కొట్టుకుని నిలబడితే నా ఇంటికి కూడా వస్తాడా?
రాడు.
రేవంత్ రెడ్డి చేస్తున్న పని అదే. ఇప్పుడు ఏ వేదిక కన్నా పోండి, నా దగ్గర డబ్బులు ఉన్నాయా, నా దగ్గర చిల్లర తప్ప ఏం లేవు, నేను టేబుల్ మీద పెడతా, మీరు పంచుకోరి, మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఏం చెప్ మీరు ఎట్లా చెప్తే అట్లా పంచుతా, అప్పుల కూప ఉప కూప కూపంలో ఊరుకుపోయినా డబ్బులు లేవు డబ్బులు లేవు.
హ్మ్.
మరి డబ్బులు లేవు అని చెప్పడానికి నువ్వెందుకు? క్రాంతిని ముఖ్యమంత్రి చేస్తే క్రాంతే పట్టుకొస్తాడు డబ్బులు, ఎట్లా పట్టుకురావాలి?
హ్మ్.
ఏం లేనోడికి ఇంత పెద్ద ఛానల్ పెట్టి ఇంత పెద్ద ఎంటర్ప్రినర్గా నిలబడ్డాడు. ఇవాళ నిన్ను ముఖ్యమంత్రి చేస్తే you will do better than Revanth Reddy, you will do better because you have passion to do it.
హ్మ్. <chuckles>
నువ్వు పొద్దున్న లేస్తే అప్పున్నాయని చెప్పడానికి నువ్వెందుకు ముఖ్యమంత్రి కావాలా?
హ్మ్.
నువ్వెందుకు కావాలా ముఖ్యమంత్రి? నీకెందుకు అంత పెద్ద పారాఫెలియా, ఎందుకు అంత పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు ఐపీఎస్లు చుట్టూ లేవో ఉన్నాయో, ఉన్న లేని దాన్ని సరిచేయడం కోసం కదా నువ్వు అక్కడికి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఈవిడ పొద్దున్న లేస్తే రుడాలి అని మీకు తెలుసా, రాజస్థాన్లో ఉంటారు, రుడాలి ఏడుపులు ఏడుస్తూ ఉంటారు రేవంత్ రెడ్డి వాళ్ళ. That's very unfortunate.
హ్మ్.
Being a chief minister you cannot every time cry, you have to make people happy.
హ్మ్.
నువ్వు ఏడుస్తుంటే జనాన్ని ఏడిపిస్తుంటివి.
హ్మ్.
నువ్వు ఏడుస్తూ కూడా నటనే, ఎందుకంటే లోపల లోపల మీరు మీ దోపకాలు అయితే నడుతూనే ఉన్నాయి. ఇష్టం వచ్చినట్టు వాళ్ళ కమిషన్లో ఆర్ఆర్ ట్యాక్స్లు అంటున్నారు, కమిషన్లు అంటున్నారు, కుటుంబం.
ఆర్ఆర్ ట్యాక్స్ అంటే?
ఇక ఆర్ఆర్ ట్యాక్స్ అంటే మీకు తెలుసు, రేవంత్ రెడ్డి ట్యాక్స్ ఓపెన్ వసూల్ వసూల్ పర్ స్క్వేర్ ఫీట్ ఇంత అని వసూలు చేస్తున్నారు వాళ్ళు.
ఓపెన్‌గా చెప్తున్నారు. ఆ! ఆ!
పర్ స్క్వేర్ ఫీట్ ఇంత అని వసూలు చేస్తున్నారు వాళ్ళు. మీరు ఏ రియల్ ఎస్టేట్ వాళ్ళకన్నా మీరు మీరు సీక్రెట్ కెమెరాలు పెట్టి అసలు ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం చచ్చిపోయింది దేశంలో.
హ్మ్.
మీరు ఏమైనా చేయగలిగితే చేయండి, పోండి, ఎక్కడెక్కడ ఎట్లెట్లా వసూలు చేస్తుందో చెప్తారు.
ఈ పార్టీలు మారినటువంటి ఫిరాయింపు ఎమ్మెల్యేల సంగతి ఏంది? మళ్ళా ఉప ఎన్నికలు వచ్చే అవకాశాలు ఉంటాయి క్లియర్‌గా.
They will get disqualified.
పక్కానా అన్న?
చట్టం మనమే, మీరు నేనే ఉన్నది చట్టం. కాకపోతే ఏమవుతుందంటే నేను అనుకుంటే సుప్రీంకోర్టు will ఇప్పుడు ఇప్పుడు ఇప్పటిదాకా ఏమవుతుందంటే వాళ్ళు తప్పించుకుంటున్నారు. ఎక్కడ అంటే స్పీకర్ గారు డిసైడ్ చేయలేదు.
హ్మ్.
సుప్రీంకోర్టు అడిగింది ఎప్పుడు డిసైడ్ చేస్తారు అంటే రీజనబుల్ టైం. రీజనబుల్ టైం అంటే టర్మ్ అయిపోయేదాకానా అని చెప్పని అన్నారు.
అవును.
సో నాకు తెలిసి స్పీకర్ గౌరవం కాపాడుకోవాలంటే దానిపైన నేను పలానా లోపు టైం లోపు నేను నిర్ణయం తీసుకుంటాను చెప్పాలా. చెప్పకపోయినట్టయితే సుప్రీంకోర్టే చెప్తుంది, Thirty days four weeks six weeks eight weeks twelve వీక్స్లో నువ్వు డిసైడ్ చేయి అని చెప్తా.
హ్మ్.
నువ్వు చేయకపోతే నేను డిసైడ్ చేస్తా అని చెప్తుంది.
హ్మ్.
సో ఆడదాకా స్పీకర్ వ్యవస్థ తెచ్చుకుంటుందని నేను అనుకోను. ప్రసాద్ గారు మాని మంచి వ్యక్తి, సమాజం పట్ల గౌరవం ఉన్న ఆయన చేస్తారని నేను.
అంటే కాన్సన్ట్రేటివ్గా ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో ఆల్రెడీ ఇప్పుడు పటాన్చెరు ఎమ్మెల్యే బీఆర్ఎస్ సైడ్ ఉన్నట్టుగానే కాంగ్రెస్ పార్టీలో ఉండి చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూస్తున్నాము. ఇటువంటి వాళ్ళకు మళ్ళా పోటీగా నిలబెడతారా లేకపోతే వాళ్ళనే నిలబెడతారా?
Sir, now what drama do you play does not matter.
Um.
What is there filed in the court matters. నువ్వు కోర్టు దగ్గరకు వచ్చి నువ్వేం చెప్పుకున్నా కానీ నువ్వైతే ప్రచారం చేసినావు కదా, కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని ప్రచారం చేసినావు కదా.
ఉమ్.
మన ఖైరతాబాద్ ఆయన అయితే ఆయన ఆఖరికి దానం నాగేందర్ గారు పోటీ చేసి, ఇంకా పోటీ చేసిన తర్వాత ఇంకా డిస్క్వాలిఫికేషన్ కాకపోతే ఏం కావాలి చెప్పు. In fact court, I mean we have a problem with the court. అసలు ఈ పార్టీకి ఫస్ట్ డిస్క్వాలిఫికేషన్ కావాలి దానం నాగేందర్ గారు, ఎందుకంటే ఈ పార్టీలో శాసనసభ్యుడే ఇంకో పార్టీలో ఎంపీగా పోటీ చేసిన తర్వాత ఇంకా డి అసలు ఇక it's blatant violation of the act కదా.
ఉమ్.